హాయ్ ఫ్రెండ్స్, ఇదివరకు మనం కరెంట్ బిల్ అన్నది ఫోన్పే నుంచో గూగుల్ పే నుంచో paytm నుంచో డైరెక్ట్గా కట్టేసుకునే వాళ్ళం అండి. ఇప్పుడు అలా కాకుండా గవర్నమెంట్ వారు apepdcl అనే ఒక యాప్ని తీసుకొచ్చారండి. ఆ యాప్లోనే మనం పేమెంట్ అన్నది కట్టాలి కట్టాలి మరియు కట్టే పేమెంట్ గేట్వే మట్టుకి మనం ఫోన్పే కానీ paytm కానీ గూగుల్ పే కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. సో అది మనం ఈరోజు ఏ విధంగా ఆ యాప్ ద్వారా కట్టాలో మేము ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీ ఫోన్లోని ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో సెర్చ్లో apepdcl అని సెర్చ్ చేయండి. ఓకే అండి, ఇక్కడ రెండు అనేది ఓపెన్ అయింది కదండి. ఇందులో కిందగా ఉన్న ఈస్టర్న్ పవర్ అన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే అండి, డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయి ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓకే అండి, డౌన్లోడ్ అయిపోయింది, ఓపెన్ చేయండి. తెలుగు ఇంగ్లీష్ కానీ తెలుగు మీ ఇష్టం సెలెక్ట్ చేసుకోండి. ఇక స్కిప్ కొట్టండి. క్విక్ పే అన్న ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ మీ కరెంట్ బిల్ యొక్క సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీ సర్వీస్ నెంబర్ ఉంటుంది కదండి, మీ కరెంట్ బిల్ పైన ఉంటుంది. ఆ నెంబర్ను ఫుల్గా ఎంటర్ చేసి నెక్స్ట్కి వెళ్ళండి. సబ్మిట్ మీద ఆప్షన్ క్లిక్ చేయండి. ఓకే అండి, ఇది ఎవరి పేరు మీద ఉంది, కరెంట్ రీడింగ్ ఎప్పుడు తీశారు, కరెంట్ బిల్ ఎంత ఉంది అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుందండి. ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి చెక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోండి. సర్వీస్ అన్నది డిస్కనెక్ట్ అయింది అని అడుగుతున్నాడండి. ఎస్ కానీ నో కానీ పెట్టండి. నో అని పెట్టండి మ్యాక్సిమం, ఎందుకంటే మీకు ముందే కట్టేస్తున్నారు కాబట్టి. పే బిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓకే అండి, పే బిల్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మిమ్మల్ని అడుగుతుందండి, paytm నుంచా గూగుల్ పే నుంచా లేకపోతే ఇతర యూపీఐ ఐడి నుంచి కట్టుకోవచ్చు అని కూడా చూపిస్తుందండి. అది మీకు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, పేమెంట్ అనేది కట్టుకోండి. ఓకే అండి, పేమెంట్ అనేది అయిపోయిన తర్వాత ఇలా రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. ఇది త్రీ అవర్స్లో అప్డేట్ అవుతుందండి. ఓకే అండి, thank you అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.